అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి జాతకులు జూన్ మాసంలో ఇరవై ఏడో తేదీ అనగా శుక్రవారం తేదీ అండి. ఈ రోజున ఒక వ్యక్తి వలన మీ జీవితం ఒక కీలక మలుపు తిరగబోతుంది. అంతేకాకుండా ఈ రోజునే మీ మూడు మంచి శుభవార్తలు వినబోతున్నారు. ఏం జరగబోతుంది, ధనుసు రాశి జాతకులకు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఈ రోజున ఏ వ్యక్తి వలన మీ జీవితంలో సానుకూల మార్పులు కలగబోతున్నాయి తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఉంటుంది. ఓం శ్రీ వారాహి దేవి నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ రూపంలో మాకు తెలియపరుస్తూ ఒక్కసారి అమ్మవారిని మనస్సులో ధ్యానించండి. మీకు, మీ కుటుంబానికి, ఇంటిల్లపాదికి అంతా మంచి జరుగుతుంది. మీరి వ్యక్తిత్వంలోని అద్భుత లక్షణాల గురించి కూడా మనం తెలుసుకుందాం. అన్నిటా సమతుల్యత ఉంటుంది. జీవన విధానంలోనే ఇదొక స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడు రెండు కోణాలు పరిశీలించి ఆత్మ పరిశీలన చేసుకొని నిర్ణయం తీసుకొని ధోరణి ధనుసు రాశి జాతకులకు జీవితంలో ఉంటుంది. వీరి మాటల్లో మాధుర్యం, ప్రవర్తనలో సానుకూలత, అభిరుచుల్లో శుద్ధత కనిపిస్తూ ఉంటాయి. మిగతా రాశులతో పోల్చుకుంటే ఈ రాశివారు తక్కువ మంది మాటలు వింటారు, కానీ చాలా మందిని గమనిస్తారు. వీరి తీరు ప్రశాంతంగా ఉంటుంది. అందరూ అనుకుంటే ఇలా తప్పే, ఎందుకంటే లోపల బహుళంగా ఆలోచిస్తూ ఉంటారు. పైకి నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు, నవ్విస్తూ కనిపిస్తారు. కానీ లోపల మాత్రం ఎన్నో ఆలోచనల సమూహాలను ఉంటుంది. కొన్నిసార్లు నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు, కానీ తీసుకున్న నిర్ణయం చాలా నిశ్చితంగా ఉంటుంది. వీరు పుట్టిన దగ్గర నుంచి కూడా శుక్రుడి ప్రభావాన్ని అందుకుంటూనే ఉంటారు. కనుక కళాపరంగా ప్రతిభావంతులు, సౌందర్యాన్ని, అభిరుచిని, మానవ సంబంధాలను పూజించేవారు. వీరు చక్కటి దుస్తులు, అందమైన వాతావరణం కోరుకుంటారు. హృదయపూర్వకమైన శక్తి ఎక్కువగా ఉంటుంది. ప్రేమలో పడితే హృదయాన్ని పూర్తిగా అంకితం చేస్తారు. బాధలు ఉన్న సంబంధాన్ని నిలుపుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఈ రాశివారు వాదోపవాదనలకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ అవసరమైతే మాత్రం ఎంతో తెలివిగా ప్రతిస్పందిస్తారు. వీరి మాటలు కత్తిలా గుచ్చుకోకూడదు కానీ కానీ అర్థవంతంగా ఉంటాయి. వ్యాపారంలో ఈ రాశివారు భాగస్వామ్యాలు, ఒప్పందాలు, సహకార వ్యవస్థల ద్వారా ఎదుగుతారు. ఒంటరిగా కాకుండా బృందంగా పనిచేయడంలో వీరికి నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది. Design, fashion, lower management, diplomacy, home deco వంటి రంగాలలో వీరి ప్రతిభ చాటుకుంటారు. ఈ రాశి వారు బిజినెస్ పరంగా చాలా సెలెక్టివ్గా ఉంటారు. ఎందుకంటే వారు నమ్మకానికి ప్రాధాన్యత ఇస్తారు. అవినీతి, అసమానత, అసహనం ఉన్న చోట వీరు ఉండలేరు. వ్యాపారంలో లాభ నష్టాలను కూడా శాంతిగా స్వీకరించే మనస్తత్వం ఉంటుంది. మంచి మార్కెటింగ్ నైపుణ్యం సహజంగా ఉంటుంది. ఒత్తిడి తగ్గించుకుంటూ పనిని చక్కగా నిర్వర్తిస్తారు. విద్యార్థుల విషయానికి వస్తే ఈ రాశివారు కళారంగంలో, న్యాయ, రాజకీయ, సైకాలజీ, కమ్యూనికేషన్స్, పబ్లిక్ రిలేషన్స్ వంటివి రంగాలలో ప్రత్యేకంగా రాణిస్తారు. వీరికి పుస్తకాలతో పాటుగా జీవన విజ్ఞానం కూడా అవసరమవుతుంది. క్లాస్ రూమ్ కంటే కూడా బయట ప్రపంచం వీరికి ఎక్కువ నేర్పుతుంది. ఈ రాశి విద్యార్థులు బహుముఖ ప్రజ్ఞాశాలులు. విద్యను కేవలం మార్కులకే కాకుండా జీవిత మౌలిక అస్త్రంగా కూడా ఉపయోగించుకుంటారు. మంచి అధ్యాపకులను ఎన్నుకుంటే వీరిలోని ప్రతిభ బహిర్గతం అవుతుంది. పరీక్షల సమయం కల్లా ఒత్తిడికి లోనవుతారు కనుక ముందే ప్రణాళిక సిద్ధం చేసుకుంటే అభ్యుదయం పొందగలరు. ఉద్యోగ రంగంలో సామ్యంగా దేవ్యంగా పనిచేస్తారు. ఒకసారి బాధ్యత అప్పగిస్తే నిబద్ధతగా పూర్తి చేస్తారు. నాయకత్వ లక్షణాలు వీరిలో సహజం. వీరు బలవంతులుగా ఉంటారు. ఎదుటివారిపైన తమ ఆవేశాన్ని చూపించే వ్యక్తులు గారు. ఉద్యోగాల్లో సమతుల్యమైన వాతావరణం కోరుకుంటారు. అధికారులను పరోపకారులుగా మధ్య తేడాను, ఒక బంధాన్ని ఆశిస్తారు. వారు ఎప్పుడు కూడాను జట్టు సంస్కృతికి అద్భుతంగా సరిపోతారు. Management, H R, marketing, design, laughing మరియు డిప్లొమసీ రంగాలలో ఉన్నత పదవులు పొందే అవకాశాలు ఎక్కువగా. ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ రాశివారు తమ శరీరానికంటే కూడా ఎక్కువగా మనస్సును పట్టించుకుంటారు. ఒత్తిడికి చట్టపరంగా కూడా స్పందించలేకపోయినప్పుడు శారీరకంగా కూడా ప్రభావం చూపుతుంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా, సంగీతం వంటి మార్గాలను ఆశ్రయిస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి జాతకులు కొన్ని రకాల అనారోగ్య సమస్య సంబంధిత సమస్యలు తరచుగా వస్తూ ఉంటాయి. కానీ అనారోగ్య సమస్యలను పట్టించుకోకుండా జీవితంలోని పైకి వెళ్ళడమే ధ్యేయం అనుకుంటారు. ఇది పొరపాటు. ఆరోగ్యం మహాబలం. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ వద్దు. సమయానికి ఆహారాన్ని తీసుకోవడం మరిన్ని ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది. సమతుల్యతతో కూడిన ఆహారం, తగినన్ని నిద్ర, మితమైన వ్యాయామం వీరికి మేలు చేస్తుంది. చల్లని వాతావరణం అనుకూలం. కుటుంబ విషయాలలో ఈ రాశివారు ప్రేమను, నమ్మకాన్ని, గౌరవాన్ని అత్యంత విలువగా భావిస్తారు. తల్లిదండ్రుల పట్ల కూడా గౌరవం, భార్యాభర్తల మధ్య పరస్పర బంధం, పిల్లల పట్ల సహనం ఇవన్నీ కూడాను ఆ రాశి జీవితంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య అసమతుల్యత వస్తే దీర్ఘకాలికంగా బాధపడతారు. కానీ వారే అదే కుటుంబాన్ని మళ్ళీ కలపగలుగుతారు. వీరి ద్వారా కుటుంబంలో సౌఖ్యము, సమతుల్యత నెలకొంటుంది. స్నేహితులతో బంధాలు బలంగా ఉంటాయి.
కుటుంబానికి గౌరవాన్ని తీసుకురావడంలో, పేరును నిలబెట్టడంలో ముఖ్య పాత్ర వహిస్తారు. సమతుల్యత ప్రతీకగా పరిగణించవచ్చు. జీవితంలో సమస్యలు వచ్చినా కానీ వీరు వేరే కోణంలో చూసి పరిష్కార మార్గాలు కూడా పుట్టించగలరు. వారికి ఉన్న న్యాయబద్ధత, సౌందర్యం పట్ల ప్రేమ, మనసు నిగ్రహం అన్నీ కలిపి ఈ రాశిని ప్రత్యేకంగా నిలబెడతాయి. సమాజంలో వీరిని ప్ర పలువురు సలహాదారుడిగా, మధ్యవర్తులుగా, సృష్టికర్తలుగా గుర్తిస్తారు. వీరి జీవితంలోని ప్రతి నిర్ణయం వెనక మానవతా దృష్టి కోణం ఎక్కువగా ఉంటుంది. తమలోని నిస్వార్థత, సహనశీలత, సున్నిత భావోద్వేగాల కలయికతో ఈ ప్రపంచాన్ని కొంచెం నయంగా మార్చే శక్తి ఉంటుంది. వీరికి మనసులో ఏదైనా తేడా కలిగితే మౌనంగా వెళ్ళిపోతారు, కానీ అల్లరిగా మాట్లాడరు. ఈ రాశివారు అర్థవంతమైన జీవితం గడపాలని ఆశయంతోనే సాగుతారు. వీరి జీవితంలోని ప్రేమ ఉంటే అది వారి మనసును నిండుగా ఉంచుతుంది. ద్రవ్య లాభం ఒక కులమానమైతే సంబంధాల స్థిరత మరొక కులమానం అవుతుంది. వీరికి చిన్న చిన్న విషయాలలో సంతోషం కనిపెట్టే అవకాశం ఉంటుంది. చివరిగా చెప్పాలి అంటే ఈ రాశివారు ఒక అందమైన హృదయం, మృదువైన మాటలు, న్యాయవంతమైన ఆలోచన కలయికతో జీవించే వ్యక్తులు. వీరి జీవితంలో అట్లా ఉన్న దృక్పథం ఏమిటో శాంతియుతం, సమతుల్యతతో కూడుకుంది. అందుచేతనే ఇలాంటి తత్వం ఉన్న ఈ రాశి జాతకులు జీవితంలో ఉండాలని అనుకోని స్త్రీ, అనుకోని పురుషుడు ఎవ్వరు కూడా ఉండరు. అర్థవంతమైన మాట ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రాశివారు చాలా వివేకంగా వ్యవహరించవలసిన రోజు ఇది. ముఖ్యంగా ఈ రోజున ఉదయం సమయంలో పనిచేసే ప్రదేశంలో కొన్ని జటిల పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అధికారిక లేదా క్లయింట్స్తో మాట్లాడే మార్పిడి జరగవచ్చు. నెమ్మదిగా స్పందించండి, లేకుంటే పరువు నష్టం జరగవచ్చు. కోర్టు వ్యవహారాలు ఉన్న వారికి కాస్త ఊరట దక్కే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా అయితే ఈ రోజున నిరాశ కలిగించే రోజు కాదు, కానీ ఆశించిన స్థాయిలో లాభాలు రావు. ఖర్చులు విపరీతంగా ఉండకపోయినా అవసరమైన ఖర్చులు తప్పవు. విశేషంగా గమనించాల్సిన అంశం ఏంటంటే ఇంటి సభ్యుల మధ్య ఈరోజు విభేదాలు తలెత్తవచ్చు. భార్యాభర్తల మధ్య చిన్నపాటి మనస్పర్ధలు ముదిరే ప్రమాదం ఉంది. ప్రేమలో ఉన్నవారు సంబంధాలలో ఒత్తిడి ఎదుర్కొనవచ్చు. అటువంటి వేళలో నిశ్చయంగా ప్రేమతో స్పందిస్తే సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండండి. మీ మాటల వలనే పరిస్థితి మెరుగవుతుంది లేదా విషయం అవుతుంది. జాగ్రత్తగా మాట్లాడండి. ఆరోగ్యపరంగా కూడా నిద్రలేమి, మైగ్రేన్, శరీరాన్ని సత్వ ఇవన్నీ కూడా కొంతమేర అనుభవించవచ్చు. గుండెకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఊటలు మానకుండా తీసుకోండి. ఉద్యోగ రంగంలోనే ఉన్నవారు కొత్త ప్రాజెక్టులపైన పని మొదలు పెట్టవద్దు.
ఇప్పటికే ఉన్న పని పూర్తి చేయడం మంచిది. వ్యాపారవేత్తలు అయితే కొత్త ఒప్పందాలకు సిద్ధమవుతారు. కానీ కాంట్రాక్టుపై సంతకం చేసే ముందు సవివరంగా చదవడం అవసరం. ఈరోజు సాయంత్రం నుండి పరిస్థితులు కొద్దిగా మెరుగవుతాయి. ఆత్మీయుల నుంచి మంచి మాటలు వినే అవకాశం ఉంటుంది. దైవారాధన మీకు చాలా వరకు కూడాను శాంతం కలుగజేస్తుంది. మీకు ధైర్యం ఇవ్వగలిగే స్నేహితులతో, ప్రియమైన వారితో మాట్లాడడం ద్వారా ఈ రోజున మానసిక ఉల్లాసం పొందుకుంటారు. వాహన నిర్వహణలో జాగ్రత్తలు అవసరం. ప్రయాణాలు ఉంటే ముందుగానే ప్లాన్ చేసుకోండి. రాత్రి వేళ కుటుంబ సభ్యులతో గడిపే సమయం మధురంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం మరియు సమయం ఉన్నవారికి ఈరోజు ఒత్తిడి అయినా సరే విజయం సాధిస్తారు. అలాగే మంచి అవకాశాలు ఎదురవుతాయి. ముఖ్యంగా పని చెయ్యాలనే ఉత్సాహం ఈరోజు పెరుగుతుంది. మీ శ్రద్ధ, సమర్థత ప్రదర్శించడానికి ఇది మంచి సమయం. ఉద్యోగస్తులకైతే పై అధికారుల నుంచి మెప్పు లభించే అవకాశం అయితే ముమ్మారు కనిపిస్తుంది. మరింత బాధ్యతలు భుజాలపైన పడవచ్చు, కానీ వాటిని నెరవేరుస్తారు. వ్యాపారంలోని భాగస్వాముల నుంచి సహకారం లభిస్తుంది. కొత్త డీల్స్ గురించి మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది. ఫైనాన్స్ ప్లానింగ్ విషయంలో మంచి నిర్ణయం తీసుకుంటారు. ఆర్థిక పరంగా కూడా ఇది లాభదాయకమైన రోజుగా ఉంటుంది. ముఖ్యంగా ఉదయం నుండి వచ్చిన అవకాశాల ద్వారా నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కొన్ని కోళ్ళ విషయంలోనే మనసులో ఉన్నది సాధిస్తారు. షేర్లు లేదా ఇతర పెట్టుబడుల విషయంలో కూడా లాభ సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. భవిష్యత్తులోని కృషితో మీరు దృష్టిలో పెట్టుకొని పొదుపు చేయలు ప్రారంభించండి. మీ సేవింగ్స్ పై సంతోషంగా ఉండే రోజు. ఇంటి వాతావరణం కూడా మునుపటిలాగా మిశ్రమంగా ఉంటుంది. ఒకవైపు కుటుంబ సభ్యుల ప్రేమ, మరొక వైపు చిన్నపాటి అభిప్రాయ భేదాలు. పిల్లలపైన సమయం కేటాయిస్తే కుటుంబ సంతోషం పెరుగుతుంది. స్నేహితులతో సమావేశాలు జరగవచ్చు. శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. మీ వదిన గర్భవతి కావడం, చిన్నారికి నామకరణం లేదా అన్నప్రాసన ఇలాంటి శుభ కార్యక్రమాలు చర్చలోకి రావచ్చు. మీ భుజాలపై ఉన్న బాధ్యతలు మరింత శ్రద్ధగా నిర్వర్తిస్తే శుభ ఫలితాలే వస్తాయి. ఆరోగ్యపరంగా కూడా శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు దీన్ని చాలా వరకు కూడా బలంగా ఎదుర్కొంటారు. శరీరం శక్తివంతంగా ఉంటుంది. శరీరానికి తగిన విశ్రాంతి అవసరం. నిద్ర తప్పనిసరిగా తీసుకోండి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నిత్యం దైవారాధన, ధ్యానం వలన శక్తిని పెంచుకోండి. శక్తిని పెంచుకోండి. ఈరోజు రాత్రి వేళకు కొన్ని శుభవార్తలు అయితే అనుకోని లాభాలు అయితే ఎదురవుతాయి. నమ్మిన వాళ్ళు మీతో నిలబడతారు. ఈ రోజున చుట్టూ ఉన్న వాతావరణం నెమ్మదిగా అనుకూలంగా మారుతుంది.
మనోధైర్యాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ రంగంలో పనిచేసే వారికి పనిలో పురోగతి అయితే కనిపిస్తుంది. ప్రత్యేకించి క్రియేటివ్ వర్క్ చేస్తున్న వారికి ఈ బంగారు రోజు మీ పనితనం గుర్తింపు పొందుతుంది. కొత్త బాధ్యతలు వచ్చి పడతాయి. వాటిని స్వాగతించాలి. ఎందుకంటే ఇది భవిష్యత్తులో మంచి మార్గాలు తెరవగలదు. మీ చుట్టూ ఉన్న వారితో సఖ్యతగా ఉండండి. చుట్టూ ఉన్న వ్యక్తులతో చాలా వరకు కూడాను భవిష్యత్తులో లాభం ఉంటుంది. కొత్తగా కలుసుకోవలసిన వారి గురించి తెలుసుకోవలసిన కొంతమంది వ్యక్తుల ఆగమనం ఈరోజు జరుగుతుంది. వారితో లాభదాయక చర్చలు జరుగుతాయి. భవిష్యత్తు వీరి వలన బాగుండబోతుంది. వ్యాపారంలో పోటీ అధికంగా ఉన్నా కూడా మీరు కొత్త యుక్తితో ముందుకెళ్తారు. నూతన యంత్రాల కొనుగోలు, ప్రొడక్షన్స్ పెంపు వంటి విషయములపై చర్చ అయితే జరగవచ్చు. షేర్లు మరియు పెట్టుబడుల విషయంలో గతం కన్నా కూడా మెరుగైన ఫలితాలు అయితే కనిపించవచ్చు. అయితే ఏదైనా సరే కీలక డెసిషన్ తీసుకునే ముందు మాత్రం ఈరోజు అవసరంగా కూడా కుటుంబ విషయాల్లో కూడా ఈరోజు మంచి చర్చలు జరుగుతుంది. మంచి అనుభూతి అయితే వస్తాయి. భార్యతో సంబంధం నయమవుతుంది. అంటే ఉన్న అపార్థాలన్నీ కూడా తొలగిపోయి పాత మనస్పర్ధలు తొలగిపోతాయి. శాంతియుతమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. పెద్దల ఆశీర్వాదం అయితే లభిస్తుంది. మాతృ కార్యాలు, దేవాలయ సందర్శనలు వంటివి అవకాశాలు రావచ్చు. విందు వినోదం కలిగించే రోజు. కొన్ని చిన్న ఖర్చులు అయితే తప్పవు. వాటిని వాటి యొక్క బరువును మనం తగ్గించలేము. ఆరోగ్యపరంగా కూడా ఈరోజు శారీరకంగా కూడాను మానసికంగా కూడాను కొంత తేలికగా ఉంటుంది. ఉదయం నుంచే కాస్త పాజిటివిటీ ఉంటుంది. అలాగే ఈరోజు సాయంత్రం బహిరంగ వేదికలపై లేదా విద్యార్థులు అయితే కనుక సెమినార్స్లో పాల్గొనాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది మీరు ఆకట్టుకునే ఒక చర్చా వేదికగా గుర్తుపెట్టుకోండి. రాత్రి వేళల ఒక చిన్న శుభ కార్యక్రమానికి కుటుంబంతో హాజరు కావచ్చు. శుభ ఫలితాలు మెరుగవుతాయి. ఆనందంగా ముందు ముగిసే శుభదినంగా ఈరోజు ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ విషయం. ఫ్రెండ్స్, చూశారు కదండి ఈ వీడియోలో ఈ ఈ రోజులో ఎలా ఉండబోతుందో, ఈ రోజున ఎలా ఉండబోతుందో. నిత్యం శివారాధన చేసుకోవడం, స్తోమతకు తగ్గినట్టుగా పేదవారికి ఏదైనా సరే దానం రూపంలో ఇవ్వడం మీకు మేలు కలుగజేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి దైవారాధన చేసుకోండి. దైవారాధన కనుక చేసుకున్నట్లయితే మీకు జరగని సమస్యలు కూడా ఉన్నాయనుకో, ఏ కష్టం నుంచి అయినా సరే బయటపడే మార్గాలు అయితే కంపల్సరిగా మీకు దొరుకుతాయి. మీరు అమ్మవారిని కానీ స్వామివారిని కానీ పూజ చేసుకోండి, మీకున్న సమస్యలు అయితే బయటపడతాయి.